నీవు మాతో మాట్లాడి ప్రభా, నీ యొక్క నువ్వు దాచిపెట్టినటువంటి మన్నా వర్డ్ని ప్రభా మా అందరికీ కూడా దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. ప్రభా, మేమెవ్వరము కూడా మా యొక్క ఆలోచనలు ఇటు అటు పోనీయక తండ్రి, ఈ యొక్క సమయాన్ని ఎంతో ప్రశస్తంగా మా హృదయాల్లో ప్రభా భద్రం చేసుకోవడానికి సహాయం చేయండి ప్రభా. మేము అర్థం చేసుకోగలిగే హృదయాన్ని, గ్రహించగలిగే మనసుని ప్రభా మా అందరికీ కూడా దయచేయమని, నన్ను నీ చేతన మరుగుపరిచి ప్రభా నీ యొక్క వాక్యము మా అందరి జీవితాల్లో దయచేయమని యేసునామం పేరట అడిగి వేడుకొంచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు మనము చూడబోయేటువంటి అంశము ధైర్యవంతమైన విరిగి నలిగిన మనస్సు, the bold brokenness అనేటువంటి అంశాన్ని మనం ఈరోజు చూసుకునబోతూ ఉన్నాము. దేవుని యొక్క వాక్యంలో నుండి మీకా గ్రంథాన్ని తీసి పెడదాము. ప్రవక్త అయినటువంటి మీకా గ్రంథాన్ని ఏడవ అధ్యాయాన్ని తీసి పెడదాము. ఈ యొక్క గ్రంథంలోనికి మనం వెళ్ళడానికి ముందు మీకా గ్రంథం గురించినటువంటి బ్యాక్గ్రౌండ్ కొంచెం మనం చూద్దాము. మీకా అనేటువంటి ఈ యొక్క ప్రవక్త యెషయా, ఇర్మియా, ఆ యొక్క యెహెజ్కేలు వీళ్ళందరూ కూడా ఉన్నటువంటి టైంలో ఉన్నటువంటి ప్రవక్తగా ఉంటూ ఉన్నాడు. యేసుక్రీస్తు పుట్టడానికి ముందు ఏడు వందల సంవత్సరాల బీసీ, అంటే ఇప్పటి నుండి క్యాలిక్యులేట్ చేసుకుంటే రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితము ఈ యొక్క ప్రవక్త అయినటువంటి మీకా ఉండినటువంటి వాడు. మీకా ఎవరెవరి రాజుల పరిపాలనలో ఉన్నాడు అంటే దేవుని యొక్క వాక్యంలో మొదటి అధ్యాయంలో ఉందన్నమాట.
యోతాము, ఆహాబు, హిజ్కియా అనేటువంటి ఈ యొక్క ముగ్గురు రాజుల యొక్క రెయిన్లో, పరిపాలనలో ఈ యొక్క మీకా అనేటువంటి ప్రవక్త ఆ మిగిలిన ప్రవక్తలందరితో పాటు కాంటెంపరీగా ఉండినాడు. మీకా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏంటి అంటే, మీకా ఎటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క గ్రంథం రాశాడు అంటే, దేవుని యొక్క ఎంతో ఉగ్రత ఆ రోజుల్లో ఇశ్రాయేలుల మీద ఉండింది. ఇస్రాయేలీలు ఆ యొక్క వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి పర్షియా రాజు, సిరియా రాజు, అమోరీల రాజు, అష్షూరీయుల రాజు, సిరియన్ల రాజు, బబులోను దేశస్తులు, వీళ్ళందరి చేత ఈ యొక్క ఇశ్రాయేలీలు ఎంతగానో ఓడింపబడి వారు వారి యొక్క దాస్యంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి బుక్, ఆ పరిస్థితుల్లో ఈ బుక్ రాయబడినటువంటిది. మా మా సామాన్యంగా మానవ యొక్క జీవితంలో మనం అనుకుంటూ ఉంటాము, మన చుట్టూ ఉన్నటువంటి గొప్ప శత్రువులు, లేకపోతే మన చుట్టూ ఉన్నటువంటి మన యొక్క అపోజిషన్ మనల్ని ఎంతగానో వెనక్కి లాగుతుంది, మనల్ని ఎంతగానో కృంగిపోయేటట్టు చేస్తుంది, మనం ఎంతగానో పాపంలో పడిపోయేటట్టుగా బలహీనులుగా అయ్యేటట్టు చేస్తుంది అని అనుకుంటూ ఉంటాము. కానీ దేవుని యొక్క వాక్యంలో ఒకసారి చూస్తే, ఒకసారి హిజ్కియా దేవుని హిజ్కియా రాజు జీవితంలో గొప్ప జరిగిన గొప్ప మేలు ఏంటి అంటే, హిజ్కియా మీదకి ఆ యొక్క సిరియన్లు, అష్షూరీయులు అందరూ కూడా వచ్చినప్పుడు హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన యొక్క దూతను పంపించి ఒక లక్ష ఎనభై వేల మంది సైనికులని ఒక్క రాత్రిలోనూ చంపివేశాడు. ఆ విధంగా తన యొక్క హిజ్కి తన యొక్క బిడ్డల యొక్క శత్రువులను చంపగలిగినటువంటి దేవునికి ఈ పరిస్థితిని రాకుండా చేయడం పెద్ద కష్టమా అండి? ఏమాత్రం దేవునికి కష్టంగా కాదు. కానీ ఇశ్రాయేలుల యొక్క గొప్ప శత్రువు బయట ఎక్కడో లేరు. The greatest enemy of Israelites is not outside, but the greatest enemy of Israelites is within themselves. వారిలోనే వారిలోనే ఇశ్రాయేలుల యొక్క గొప్ప శత్రువులు వారిలోనే ఉన్నారు. కాబట్టి వారు వారి యొక్క బలహీనతల్ని జయించలేకపోయారు. అందుకే ఈ రోజు మనం దేవుని యొక్క వాక్యములలో చూద్దాము, మనము మన జీవితంలో ఈ బలహీనమైన పరిస్థితుల గుండా వెళ్తూ ఉన్నప్పుడు, మనము మన జీవితంలో దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఆ యొక్క ఆ యొక్క బలహీన పరిస్థితులను బట్టి దిగజారిపోయినప్పుడు, లేకపోతే శోధనలు చూసి భయపడి బలహీనులంగా అయిపోతూ ఉన్నప్పుడు ఏ విధంగా బలవంతులంగా ఉండగలము, ఏ విధంగా ధైర్యమైనటువంటి విరిగి నలిగిన మనస్సుని మనం కలిగి ఉండగలము అనేటువంటి విషయాన్ని మనం చూద్దాము. దేవుని యొక్క వాక్యంలో చూస్తే మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాము. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించెను. నా శత్రువా, నా మీద అతిశయపడవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చునను యెహోవా నాకు వెలుగుగా ఉండును. నేను యెహోవా దృష్టికి పాపము చేసితిని గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించెను, ఆయన నీతిని నేను చూచెదను. ఇశ్రాయేలీలు తమకున్నటువంటి ఆ యొక్క అవిధేయతను బట్టి, ఇశ్రాయేలీలు తమ జీవితంలో పెట్టుకున్నటువంటి ఆ యొక్క పాపాన్ని బట్టి వాళ్ళు దేవుని యొక్క కృపకి దూరంగా అయిపోయారు. దేవుని యొక్క కృప నుండి వారు కిందకి జారిపోయారు. ఏ విధంగా ఇశ్రాయేలీలు ఉండినారు, ఏ విధంగా దేవుని యొక్క హృదయము వారి గురించి బాధపడుతుంది అన్న విషయాన్ని చూసి, ఆ తర్వాత ఏ విధంగా మనము ధైర్యవంతమైన విరిగి నలిగిన హృదయము కలిగి ఉండగలము అనేటువంటి విషయాన్ని చూసుకొని మనం ముగిద్దాము. మీకా గ్రంథము రెండో అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి చదువుకుంటే ఇశ్రాయేలీలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అన్న విషయాన్ని మీకా ప్రవక్త రాస్తూ ఉన్నాడు.
మంచముల మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు దుష్కార్యములు చేయువారికి శ్రమ. అలాగు చేయుట వారి స్వాధీనంలో ఉన్నది గనుక వారు ప్రొద్దు పొడవగానే చేయుదురు.
చేయుదురు. ఇశ్రాయేలీలు ఎటువంటి తలంపుల్లో ఉన్నారు అంటే రెండో అధ్యాయం మొదటి వచనంలో ఈ విధంగా ఉంటూ ఉన్నది, వారు మంచము మీద ఉండగానే పరుపు వారు మంచముల మీద పరుండి మోసపు క్రియలని యోచించుచూ ఉన్నారు. వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క తలంపులు, వారి యొక్క ఉద్దేశాలు, వారికి ఉన్నటువంటి ప్రతి ఆలోచన కూడా ఎంతో మోసకరంగా, ఎంతో పాపకరంగా వారు వారి జీవితంలో నిండిపోయి ఉంది. ఈ యొక్క మాట మన జీవితంలో మనకి కూడా ఎంతో ప్రాముఖ్యం. ఒకసారి మనము మన యొక్క పనులన్నీ ముగించుకొని మనం పరుండినప్పుడు కానీ, లేక మన దైనందిన జీవితంలో మనం గడుస్తూ ముందుకు వెళ్తున్నప్పుడు కానీ, మన తల చుట్టూ కూడా ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అనేకమైన ఆలోచనలు కొన్ని మనల్ని డిస్టర్బ్ చేసే ఉంటాయి, కొన్ని పాత జ్ఞాపకాలు ఉంటాయి, కొన్ని మనల్ని గాయపరిచేవిగా ఉంటాయి, కొంత కొన్ని కొన్నిసార్లు వేరే వాళ్ళకి ఎగైనెస్ట్ గా మనం స్ట్రాటజీ చేసేవిగా ఉంటాయి. ఇలాంటి అనేకమైనటువంటి ఆలోచనలు మన యొక్క ఆలోచనలో, తలంపులో ఉంటూ ఉంటాయి. ఆలోచనలు ఉండడం తప్పు అని కాదు, కానీ ఎటువంటి ఆలోచనల్ని నీవు నేను మన యొక్క తలంపుల్లో క్యారీ చేస్తున్నాము, ఎటువంటి ఆలోచనల్ని నీవు నేను మన హృదయంలో భద్రపరుచుకుంటూ ఉన్నాము అన్నది చాలా ప్రాముఖ్యమైన విషయము. ఈరోజు చాలా మంది యవనస్తుల జీవితంలో, చాలా మంది యవనస్తురాల జీవితాల్లో, కుటుంబాల జీవితాల్లో, పురుషుల జీవితాల్లో, స్త్రీ జీవితాల్లో ఈ యొక్క పాపకరమైనటువంటి ఆలోచనలు, దేవునికి ఆయాసకరమైన ఆలోచనలు ఎంతగానో రాజ్యమేలుతూ ఉన్నాయి. ఒకసారి నేను చాలా సంవత్సరాల క్రితము ఒక స్త్రీతో నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు తను తన యొక్క బాధ నాతో పంచుకుంటూ ఉన్నింది. ఏంటి అంటే తన యొక్క భర్త గారు ఆ యొక్క అశ్లీలమైనటువంటి వీడియోస్ చూడడానికి, ఆ యొక్క వాటన్నిటికీ కూడా ఏవి చాలా చాలా అలవాటు పడిపోయినట్లుగా తను చెప్తూ ఎంతగానో బాధపడుతూ కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు, నా మీద ఏమాత్రం ఆసక్తి చూపించట్లేదు అన్న విషయాన్ని చెప్పి ఎంతగానో ఏడుస్తున్నప్పుడు నా హృదయం చాలా బాధపడింది. మన కుటుంబాల్లో ఎటువంటి విషయాలు రాజ్యమేలుతున్నాయి? మన కుటుంబంలో ఉన్న వ్యక్తుల ఆలోచనల్లో ఎటువంటి తలంపులు రాజ్యమేలుతున్నాయి అన్నది చాలా ప్రాముఖ్యమైన విషయము. చాలాసార్లు ఎందుకో అంటే ఏ విధంగా ఒక మానవ హృదయాన్ని సాతాను పాపము ఎలాగ లాక్కుంటూ వెళ్ళిపోతూ ఉందంటే, ఆ వ్యక్తి పెద్ద ఇంట్రెస్టింగ్గా అనిపించట్లేదు, లేకపోతే ఆ వ్యక్తి నాకు పెద్దగా నచ్చట్లేదు, ఆ వ్యక్తి అంతకు ముందులా లేడు, అందుకే నాకు పెద్ద ఇంట్రెస్ట్ అనిపించట్లేదు, నాకు పెద్ద ఆసక్తి అనిపించట్లేదు అనేటువంటి కామెంట్స్ కొన్నిసార్లు కొంతమంది కుటుంబాల్ని నేను కౌన్సిలింగ్ చేసినప్పుడు వింటూ ఉంటాను. చాలాసార్లు క్రైస్తవ జీవితంలో కూడా ఏసయ్య చేసే పనులు, ఏసయ్య మన జీవితంలో ఏదో మేలు చేయలేదనో, ఏదో నచ్చింది చేయలేదనో కొన్నిసార్లు ఏసయ్యతో కూడా మన సంబంధం ఆ విధంగానే అయిపోతూ ఉంటుంది. అందుకే ఈరోజు నేను చెప్తూ ఉన్నాను, ఒక భార్య కానీ ఒక భర్త కానీ ఒక విశ్వాసి తన దేవునితో కానీ తమ సంబంధము వారి యొక్క ఎమోషన్స్ ని బట్టినో, వాళ్ళు నచ్చారో నచ్చలేదో దాన్ని బట్టి మన సంబంధం ఉండదండి. A relationship always works out because we have a commitment. భార్యకి భర్తకి మధ్యలో ఒక కమిట్మెంట్ అనేది ఉంది. ఆమె నచ్చే విధంగా అందంగా ఉందనా కాదు, ఇతను నచ్చే విధంగా ఆకర్షణీయంగా ఉండి డబ్బులు సంపాదిస్తున్నాడా లేదా అనేది కాదు, ఇవన్నీ కాదు. యేసయ్య కుటుంబ వ్యవస్థని మన ఆలోచనల్ని ఎలా పెట్టాడు అంటే ఆయన మీద విశ్వాసంతో, ఆయనని కలిగి ఉండి, ఆయన వలె ఆయన్ని పోలి, ఈ విధంగా దేవుడు మనల్ని మన జీవితంలో తయారు చేశాడు. కానీ ఇశ్రాయేలీలు ఎలా ఉన్నారు అంటే వారు పడకల మీద ఉండగానే వారు వారి తలంపుల నిండా కూడా చెడు ఆలోచనలు, చెడు తలంపుల్ని పెట్టుకుని ఉంటూ ఉన్నారు. ఈరోజు నేను కొంతమంది యవనస్తుల్ని, యవనస్తురాల్ని అందరినీ కూడా ఇదే ప్రశ్న అడుగుతున్నాను. What are you fascinating in your dreams? మీరు మీ యొక్క కలల్లో, మీ యొక్క ఆలోచనలో, మీరు ఊహించేటువంటి మీ యొక్క ఊహల్లో వేటిని మీరు ఫ్యాసినేట్ చేస్తున్నారు? వేటిని మీరు ఇష్టపడుతున్నారు? పాపాన్ని ఆలోచించి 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 కలలు కని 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 దానిలో సంతోషించి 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 మురికి కూపంలోకి వెళ్ళిపోతూ ఉన్నారా? ఈరోజు దేవుడు మనల్ని ప్రశ్నిస్తూ ఉండగా, ఈరోజు పరిశుద్ధాత్మ వాక్యం మనం చూస్తూ ఉండగా, నీ తలంపులు ఎలాగా ఉన్నాయి, ఎటువంటి వాటికి నీవు బానిసగా అయిపోయావు అన్న విషయాన్ని మనం పరిశీలించుకోవాలి. మన కుటుంబాలు ఎటు వెళ్తున్నాయి అనే ఆలోచన నాకు గుర్తొచ్చినప్పుడు ఎంతగానో బాధ అనిపించింది.
A relationship always works out on commitment. ఆమె అందంగా ఉందో లేదో అని, లేకపోతే వాళ్ళు సంపాదించారో లేదో అని, వీళ్ళ వాళ్ళు ఇంత ఇచ్చారో లేదో అని, వాళ్ళ వాళ్ళు ఇచ్చారో లేదో అని, ఇది కాదండి. అందుకే దేవుని యొక్క వాక్యంలో ఇశ్రాయేలీయులు కూడా దేవునితో వాళ్ళకున్న సంబంధం నుండి ఇలానే విడిపోయారు. యాక్చువల్గా రాజుల గ్రంథాల్లో కొన్ని చదివితే ఏమని రాయబడి ఉంటుందంటే, యెహోవాకు హేయకరమైనవి చేయడంలో వాళ్ళు ఎంతో ఆసక్తి చూపించారు అని ఉంది. They showed lot of interest in doing the detestable things to God. దేవునికి ఆయాసకరమైన హేయకరమైన పనులు చేయడంలో వాళ్ళు ఎంతో ఆసక్తి చూపించారు అని ఉంది. ఈరోజు మనం చూసినటువంటి ఒక వాక్యంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా, how are our dreams, our our thoughts, our imaginations, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన తలంపులు ఎలా ఉన్నాయి? కొన్నిసార్లు కొన్ని కొన్ని సీన్స్ చూసినప్పుడు వాళ్ళలో మనలాగా, వాళ్ళ పాత్రలో మీరున్నట్లుగా, వాళ్ళ పాత్రలో వాళ్ళు ఉన్నట్లుగా, ఇవన్నీ కూడా ఇమాజినేషన్ చేసుకొని దేవునికి మనం దూరంగా వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఉంటూ ఉన్నాము. As Holy Spirit, God is talking you this morning, talking with you this morning. ఈరోజు నీ జీవితంలో ఉన్న పాపాన్ని నువ్వు వదిలేయవలసిందిగా నేను బ్రతిమలాడుతూ ఉన్నాను. ఈ ఏ విధంగా అయితే మీకా ప్రవక్త మంచముల మీద ఉండి వాళ్ళు మోసక్రియలు చేస్తున్నారు అని చెప్తూ ఉన్నాడో, ఈరోజు ఆ వాక్యము నీకు కూడా వర్తిస్తుందా? ఈరోజు ఆ వాక్యము నీకు కూడా సంబంధించిందా? నీకు సంబంధించిందైతే ప్రియమైన యవనస్తుడా నువ్వు మారు, ప్రియమైన పురుషుడా నువ్వు మారు, ప్రియమైనటువంటి స్త్రీ, ప్రియమైన యవనస్తురాలా మనం మారాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, ఈ విధంగా వీరు పాపంలో ఉన్నప్పుడు యెహోవా దేవుడు వాళ్ళని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, వాళ్ళ నుండి కోరుకుంటున్నాడు. ఏమని అంటే, నా బిడ్డలు మారి నా దగ్గరికి వస్తారు అని అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఏ విధమైన ఉద్దేశాల్లో ఉన్నారు అన్న విషయాన్ని మనం చూస్తే మీకా గ్రంథం మూడో అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుకుందాం.
వారి యాజకులు కూలికి బోధించుదురు, ప్రవక్తలు ద్రవ్యము కొరకు సోదె చెప్పుదురు. అయినను వారు యెహోవాను ఆధారం చేసుకొని యెహోవా మన మధ్యనున్నాడు కదా, ఏ కీడును మనకు రానేరదని అనుకొందురు.
అనుకొందురు. వారు వారి జీవితంలో ఎంతో పాపాన్ని, దేవునికి ఎంతో అసహ్యమైన వాటిని, దేవుని నుండి ఎంతో దూరంగా ఉండేటువంటి వాటిని వాళ్ళ జీవితంలో కలిగి ఉన్నా వాళ్ళు వాళ్ళ గురించి ఎలా బుజ్జగించుకుంటున్నారంటే, వాళ్ళు వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అని చెప్పి భుజం తట్టుకుంటూ ఉన్నారంటే, యెహోవా మన మధ్యలో ఉన్నాడు, మనకి ఏ కీడు రాదు, నేను యెహోవాని ఆధారం చేసుకున్నాను అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, మీకా గ్రంథం రెండో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే వాళ్ళు ఏమని ప్రవచించవద్దు అని అంటూ ఉన్నారంటే,
మీరు దీని ప్రవచింపవద్దని వారు ప్రకటన చేయుదురు, ప్రవచింపని ఎడల అవమానం కలుగక మానదు.
వాళ్ళు వాళ్ళు చేసేటువంటి చెడ్డ పనుల గురించి మాట్లాడొద్దని, ప్రవచించొద్దు అని చెప్పి చెప్తూ ఉన్నారు. చాలాసార్లు క్రైస్తవులంగా మనకి వాక్యము కూడా నచ్చినట్టుగా బుజ్జగించేటట్టుగా ఉంటే ఎంత బాగా ఉంది ఈరోజు వాక్యం అని అనిపిస్తుంది. ఎప్పుడన్నా వాక్యము ఒక కర్ర పట్టుకొని టపా టపా కొట్టినట్టుగా ఉంటే కొన్నిసార్లు ఆ వాక్యం గురించి ఏమాత్రం మాట మాట్లాడమన్నమాట. ఇదే నేచర్ అన్నమాట, ఇదే ఇదే మనస్తత్వం. ఇశ్రాయేలులు అంటూ ఉన్నారు, ప్రవచించొద్దయ్యా, మాట్లాడొద్దు, వాటి గురించి చెప్పొద్దు. ఈరోజు నీ జీవితంలో దేవునికి ఆయాసకరంగా ఉన్న వాటిని గురించి నువ్వు ఎంతవరకు కప్పిపుచ్చుకుంటున్నావు? These Israelites were in covering business. ఈ ఇజ్రాయలైట్స్ అనుకున్నారు నేను బానే ఉన్నాను అనుకుంటున్నారు, మా పరిస్థితి బానే ఉంది అనుకుంటున్నారు, దేవుడు మాతోనే ఉన్నాడు అని అనుకుంటూ ఉన్నారు. అందుకే ఇక్కడ రాయబడి ఉంటున్నది, మేము యెహోవాని ఆధారం చేసుకున్నాము, యెహోవా మా మధ్య ఉన్నాడు. ఈ మాటలన్నీ కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని మన జీవితంలో పశ్చాత్తాపం పడాలి అనేటువంటి విషయాన్ని కోరుకుంటూ ఉంటే, నీ జీవితంలో నేను బానే ఉన్నానులే అనేటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? కానీ దేవుడు కోరుకునేటువంటి పశ్చాత్తాపము, నీవు నేను ఏ విధమైనటువంటి ఆ పశ్చాత్తాప జీవితాన్ని దేవుడు కలిగి ఉండాలి అనుకుంటున్నాడు, ఏ విధంగా ధైర్యవంతులుగా మనం మన జీవితంలో మనకున్నటువంటి ఆ యొక్క పరిస్థితుల్లో నుండి కూడా బయటకు వచ్చే వాళ్ళంగా ఉండాలని దేవుడు అనుకుంటున్నాడు అన్న విషయాన్ని మీకా గ్రంథము ఏడవ అధ్యాయంలో నుండి మనం చదువుకుందాము. మొట్టమొదటిగా ఇక్కడ మనం ఏడవ అధ్యాయంలో చదివినట్లయితే మీకా భక్తుడు ఇలా రాస్తూ ఉన్నాడు, నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. మన జీవితంలో ధైర్యవంతమైనటువంటి విరిగి నలిగిన మనసు కలిగి ఉండాలి అంటే మనకు ఉండాల్సినటువంటి మొట్టమొదటి క్వాలిటీ ఏంటంటే, మనకు ఉండాల్సినటువంటి మొట్టమొదటి ఆ యొక్క లక్షణం మన జీవితంలో ఏంటి అంటే, నీ దేవునితో విడదీయలేనంత ఏకత్వాన్ని నువ్వు కలిగి ఉండాలి. You should be in a unshakable solidarity with your God. నీ దేవునితో విడదీయలేనంత సంబంధాన్ని, విడదీయలేనంత దగ్గరతనాన్ని నువ్వు కలిగి ఉండాలి. అదే ఇక్కడ మీకా భక్తుడు మనకి తన జీవితంలో నుండి చెప్తూ ఉన్నాడు. మీకా భక్తుడు అంటున్నాడు, నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. హీస్ టెల్లింగ్, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు అని మరలా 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 పదే పదే అంటున్నాడు. ఎవరిని అంటామండి మనం నా అని?
ఎవరి గురించి అయితే నీవు నేను చాలా ధైర్యంగా ఉంటామో, ఎవరైతే వాళ్ళు నా సొత్తు అని మనం అనుకుంటామో, ఎవరైతే వీళ్ళు నాకు సంబంధించిన వాళ్ళు అని మనం అనుకుంటామో, వాళ్ళ గురించి చాలా ధైర్యంగా అంటాము. ఏమని అంటే మా, నా, మా అని కూడా అనము, నా, నా, నా అంటామన్నమాట. ఇక్కడ మీకా భక్తునికి దేవుడు తన యొక్క సొంత సొత్తు ఆ విధంగా అనుభవిస్తున్నాడు. అనుభవించి అంటున్నాడు, నా దేవుడండి, నా దేవుడు, ఆయన నా ప్రార్థన ఆలకిస్తున్నాడు. ఈరోజు నీకు ఆ ధైర్యం ఉందా? దేవుణ్ణి నా దేవుడండి అని కాలర్ ఎగరేసుకోగలుగుతూ చెప్పేటువంటి ధైర్యం నీకుందా? ఆ క్లోజ్నెస్ నీకుందా? ఆ యొక్క ఇంటిమసీ నీకుందా? ఈరోజు నీవు చెప్పగలవా? నీ యొక్క ప్రతి విరిగిన పరిస్థితుల్లో నుండి, నీ యొక్క పరి ప్రతి దిగజారిన పరిస్థితుల్లో ఉండి, ప్రతి చేతకాని పరిస్థితుల్లో కూడా నీవిలా చెప్పగలవా, నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు అనేటువంటి ఆ యొక్క స్వాతంత్రం నీకుందా? ఆ ధైర్యం నీకుందా? ఆ ఆ యొక్క దగ్గరతనం నీకుందా? ఈరోజు దేవునికి నువ్వు చెప్పగలవా, నా దేవుడు, నా దేవుడు అని? మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము పదమూడో వచనాన్ని చదువుకుందాము.
వారు, అమ్మా ఎందుకు ఏడుచుచున్నావని ఆమెను అడుగగా, ఆమె నా ప్రభును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను.
చాలు. మగ్దలేని మరియా అక్కడ ఏడుస్తూ కనిపిస్తుంది. మగ్దలేని మరియా అక్కడ అడుగుతుంది ఏమనంటే, నా ప్రభువుని ఎవరో ఎత్తుకుని పోయారు. ఆమె బాధ అంతా ఏంటంటే, ఆమె హృదయంలో ఉన్నటువంటి బాధ ఏంటంటే, నా ప్రభువు ఆయన నావాడు, ఆయన నా సొత్తు, నా సొత్తు అయిన నా దేవుణ్ణి ఎవరో ఎత్తుకుని పోయారండి, అందుకే నాకు ఇంత బాధగా ఉంది అని చెప్తూ ఉంది మగ్దలేని మరియా. ఈరోజు యేసయ్య నీకు ఎంత దగ్గరగా ఉన్నాడు. ఈరోజు నీ దేవుణ్ణి ఎంత స్వాతంత్రంతో నీవు నీ గుండెల్ని ధైర్యంగా పెట్టుకొని నా యేసయ్య, నా యేసయ్య అనేటువంటి కాన్ఫిడెన్స్తో నీవు చెప్పగలవు. ఎప్పుడైతే నీకు నీ జీవితంలో నా యేసయ్య అనేటువంటి దగ్గరతనము, ఆయన నావాడు, నేను ఆయన వాడను, ఆయన దానను అనేటువంటి దగ్గరతనం నీ జీవితంలో ఉంటుందో, ప్రతి విరిగిన పరిస్థితుల్లో కూడా నీవు ధైర్యవంతమైన వ్యక్తిగా ఉంటావు. How can you have a bold brokenness in your life is when you have this intimate relationship with God. అంత మాత్రమే కాదు, యేసయ్య జీవితంలో నుండి కూడా ఒక మాట నేను చూపించాలని ఆశపడుతున్నాను. లూకా సువార్త రెండో అధ్యాయము నలభై తొమ్మిదో వచనాన్ని చదువుకుందాము.
ఆయన, మీరేలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరెరుగరా అని వారితో చెప్పెను.
చాలు.
ఇక్కడ యేసయ్య అడుగుతున్నాడు వాళ్ళ తండ్రి అయినటువంటి మరియా యోసేపుతో, నా తండ్రి పని మీద నేను ఉండాలని మీరు ఎరుగరా? ఆయన అంటూ ఉన్నాడు. యెహోవా దేవుని నా తండ్రి, నా తండ్రి పని నేను చేయాలి, నా తండ్రి, నా తండ్రి అని చెప్తూ ఉన్నాడు. ఈరోజు యేసయ్య నీకు ఎంత సమీపస్తుడిగా ఉన్నాడు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు నీవు ఎంత ధైర్యంగా నీ దేవుణ్ణి నా అని చెప్పగలవు అని ఈరోజు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మగ్దలేని మరియ అయితే ఏడుస్తుంది, నా ప్రభువుని ఎవరో ఎత్తుకుని పోయారు. ఆ గుండెలో బాధ చూసారా? ఎవరినైనా మీరు చాలా ప్రేమించినప్పుడు, ఎవరైనా మీ వాళ్ళు అన్నప్పుడు అప్పుడు బయటకు వస్తుంది ఆ యొక్క నా అనేటువంటి ఆర్తధ్వానం. ఆమంటుంది నా ప్రభువుని ఎవరో ఎత్తుకుని పోయారు అని. ఈరోజు నీవు చెప్పగలవా అంత ధైర్యంగా, అంతే దగ్గర దగ్గరతనంగా, అంతే స్వతంత్రంగా దేవుని గురించి నా దేవుడు, నా యేసయ్య అని నువ్వు చెప్పగలవా? నీవెప్పుడైతే నీ దేవుని గురించి నా దేవుడు అని ధైర్యంగా చెప్పగలవో, అంత అంత కాన్ఫిడెంట్గా నువ్వు చెప్పగలవో, నీ జీవితంలో ప్రతి విరిగేటువంటి పరిస్థితిని, విరిగిపోయినటువంటి పరిస్థితిని నీవు ఎంతో ధైర్యంగా ఎదుర్కోగలవు అని నేను చెప్తూ ఉన్నాను. రెండవదిగా చూద్దాము, ఏ విధంగా మనము ధైర్యవంతమైన విరిగి నలిగిన మనసును కలిగి ఉండొచ్చు అంటే, రెండవ విషయంగా మనం చూసినట్లయితే, మనం మన జీవితంలో నిజాయితీగా మన దేవుని సన్నిధిలో మనల్ని మనము ఒప్పుకున్నప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో నిన్ను గురించి నీవు నిజాయితీగా ఒప్పుకున్నప్పుడు, ఆ నిజాయితీగా ఒప్పుకోగలిగే ధైర్యం నీకున్నప్పుడు ధైర్యవంతమైన విరిగినతనం నీ జీవితంలో ఉంటుంది. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాము.
నేను యెహోవా దృష్టికి పాపం చేసి తిని గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయం తీర్చు వరకు నేను ఆయన కోపాగ్ని సహింతును.
చాలు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, భక్తుడు చెప్తూ ఉన్నాడు, నా దేవుని దృష్టికి పాపము చేసి తిని కనుక. ఎంతో ప్లెయిన్గా, ఎంతో నిజాయితీగా దేవుని యొక్క సన్నిధిలో తన యొక్క పాపాన్ని ఒప్పుకుంటున్నటువంటి వ్యక్తిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. నీకు నీ జీవితంలో నీకున్నటువంటి పరిస్థితుల్లో నేను తప్పు చేశాను ప్రభువా అని ఒప్పుకోగలిగే ధైర్యం నీకుందా? ఆ నిజాయితీ నీకుందా? చాలాసార్లు క్రైస్తవులంగా మన జీవితంలో దేవునికి ఇష్టం లేదు అని అనేవి మన జీవితంలోకి వచ్చేసినా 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 కొన్నిసార్లు వాటిని ఒప్పుకోవడానికి, నేను తప్పు చేశాను అని తగ్గించుకోవడానికి కొన్నిసార్లు మన ఈగో అడ్డం వస్తుంది. నేను చాలా గొప్ప, నేను ఎలా తప్పు చేశానని తగ్గించుకోగలను అనేటువంటి పరిస్థితి మన జీవితంలో వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఆ పాపం మనకి చాలా నచ్చింది కాబట్టి దాన్ని పాపములాగా ఎంచని తనంలోకి మనం మన జీవితాల్లో వెళ్తూ ఉంటాము. కానీ ఇక్కడ మీకా భక్తుడైతే చెప్తున్నాడు, నా యెహోవా దృష్టికి నేను పాపము చేసి తిని.
నీ జీవితంలో నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా నేను తప్పు చేశాను అని ఒప్పుకోగలవో, ధైర్యవంతమైనటువంటి విరిగి నలిగిన మనస్సును నువ్వు కలిగి ఉంటావు. రెండు రకాలైన రియాక్షన్స్ ని నేను చూపించాలని బైబిల్లో నుండి మీకు చూపించాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై వచనాన్ని చదువుకుందాము.
అంతటా అహాబు ఏలియాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కుబడితినా అని పలుకగా ఏలియా,
చాలు చాలు. మనం చదివినటువంటి ఈ యొక్క వర్డ్ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే, రాజైనటువంటి ఆహాబు నాబోతు యొక్క ద్రాక్ష తోటని నాబాతుని చంపించి ఆ ద్రాక్ష తోటని సొంతం చేసుకున్నాడు. అటువంటి ఆ చేసినటువంటి పరిస్థితి దేవునికి నచ్చలేదు. కాబట్టి దేవుడు ఏలియా ప్రవక్తని పంపించాడు ఆహాబు రాజు దగ్గరికి. ఆహాబు చెప్పాడు, నీవు నెబాతు ఒక ద్రాక్ష తోటని తీసుకోవడానికి నువ్వు చేసిన పని చాలా తప్పు, అతను నువ్వు హత్య చేయించడం చాలా తప్పు అనేటువంటి విషయాన్ని ఎత్తి చూపించినప్పుడు ఆహాబుకి నచ్చలేదు ఆ విషయం. తను తప్పు అని ఎదుటి వాళ్ళు చెప్పడము ఆహాబుకి నచ్చలేదు. అందుకే ఆహాబు ఏమంటున్నాడంటే ఏలియాని, నా పగవాడా దొరికానా నేను నీ చేతికి అని అంటూ ఉన్నాడు. A reaction of rebelliousness. నన్నేంటి నువ్వు తప్పు చూపించేది, నన్నేంటి నువ్వు తప్పెత్తి చూపించేది అనేటువంటి తనము అక్కడ కనిపిస్తూ ఉన్నది. కానీ దావీదు యొక్క జీవితంలో తను ఏ రియాక్షన్ ఇచ్చాడు అన్న విషయాన్ని చూస్తే రెండో సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాము.
నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను.
చాలు. దావీదు యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే, అప్పుడే బెత్షెబాతో పాపం చేశాడు. బెత్షెబా యొక్క భర్త అయినటువంటి ఊరియాని తను ఎంతో ప్లాన్ చేసి స్కీమ్ వేసి చంపించేటట్టుగా చేశాడు. దేవుడు దాన్ని చూశాడు, దేవునికి అది నచ్చలేదు. అందుకే దేవుడు నాతాను ప్రవక్తను పంపించాడు. నాతాను ప్రవక్త నువ్వు తప్పు చేశావు అని దావీదుకి చెప్పినప్పుడు దావీదు యొక్క రియాక్షన్ వెంటనే ఏమనుందంటే, నా దేవునికి నేను వ్యతిరేకంగా తప్పు చేశాను, నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను అన్నాడు. దావీదు తన జీవితంలో తన తప్పుని ధైర్యంగా ఒప్పుకోవడం వల్ల దావీదు తన జీవితంలో దేవుని యొక్క క్షమాపణ పొందుకున్నాడు. దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని తన జీవితంలో నెరవేర్చుకునేటట్టే జరిగింది. కానీ రాజైనటువంటి ఆహాబు జీవితంలో తను ఏలియా ఇచ్చిన కరెక్షన్ని ఒప్పుకోక, తను పాపం చేశాను అన్న విషయం ఒప్పుకోవడానికి తనకి నచ్చలేదు. కాబట్టి తన యొక్క నాశనాన్ని రాసుకున్నాడు. ఏ విధంగా తను చంపబడ్డాడు అంటే, తన తన యొక్క రక్తాన్ని ఆ యొక్క కుక్కలన్నీ కూడా నాకాయి వాళ్ళు ఆ రథాన్ని కడిగినప్పుడు అని రెండో రాజుల గ్రంథంలో ఉంటది. He invited disaster on himself. తన మీదకి తను ఆ యొక్క నాశనాన్ని ఇన్వైట్ చేసుకున్నాడు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీకు ఆ ధైర్యం ఉందా?
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని విన్నారు కదూ. ఈ సమయంలో నేను మీ అందరితో కలిసి ప్రార్థన చేయాలని, మీ యొక్క ప్రతి అవసరత కొరకు కూడా ప్రార్థన చేయాలని ఎంతో కోరుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా మంచి దేవ, శక్తిమంతుడా, మీకు స్తోత్రాలు. తండ్రి, మీరు వాక్యంలో సెలవిచ్చారు, మేము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే కూడా అత్యధికముగా నీవు చేస్తానని, అటువంటి గొప్ప సామర్థ్యం కలిగిన దేవుడు అని మీరు చెప్పి ఉంటూ ఉన్నారు. అందుకే తండ్రి, నా ప్రియ సహోదరి సహోదరులందరితో కలిసి నేను కూడా ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నాను. వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోవునుగాక, ప్రతి కొండలాంటి సమస్యలు కరిగిపోవునుగాక, దీర్ఘకాలిక వ్యాధులు స్వస్థత పొందుదురుగాక. తండ్రి, వారికి సంతోషము కరువు అయినట్లయితే సంపూర్ణ సంతోషమును దయచేయండి. నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది అని మేమందరం కూడా దేవా స్వానుభవముగా మేము చెప్పటానికి సహాయము చేయండి దేవా. తండ్రి, వీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా మీరు తోడుగా ఉండి ఆశీర్వాదం దయచేయాలని నేను ప్రార్థన చేస్తూ వీరిని వీరి కుటుంబంలో మీరు దీవించుమని యేసు నామమునే అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.